Please do subscribe to Praja Bheri News Channel.
స్థిరపడ్డ తర్వాత, జాబ్ సంపాదించిన తర్వాత మీ పిల్లలకు, మీ రాబోయే తరాలకు అందరికీ కూడా తెలుగు గురించి, తెలుగు కోసం పోరాడినటువంటి మహనీయులను కంపల్సరీ మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం. అది గుర్తు పెట్టుకోవడానికే తీసుకుంటాం. ఇంటర్లో ఉంటుంది, డిగ్రీలో కూడా ఉంటుంది. కొన్ని వర్డ్స్ మళ్ళా మన దగ్గర మ్యాక్సిమం కొంచెం హిందీ కూడా ఎక్కువనే వాడుకలో ఉంటుంది. కాబట్టి హిందీ కూడా నేర్చుకోవడం మ్యాక్సిమం, అంటే మన ఇండియాలో వెళ్తే నార్త్ సైడ్ వెళ్తే మొత్తం హిందీనే కాబట్టి కొద్దిగా హిందీ నేర్చుకుంటే కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా యూజ్ అవుతుంది. అదే సౌత్కి వచ్చేసరికి మీకు తెలుసు, ఇప్పుడు ఆల్రెడీ సార్ చెప్పినారు, తమిళనాడు అక్కడ పోతే మీరు.
పుట్టినటువంటి రోజు. ఒకటి క్రీడారంగానికి సంబంధించినటువంటి ధ్యాన్ చంద్ గారిది. ఇంతకుముందు ఫిజికల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరపడం జరిగింది ప్రిన్సిపల్ గారి అధ్యక్షతనే. మరో రెండో లెజెండరీ పర్సన్, ముఖ్యంగా తెలుగు భాషలో తెలుగు భాషకు తన జీవితాంతాన్ని అంకితం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు గిడుగు రామమూర్తి పంతులు. మీరు ఫోటోలో చూస్తున్నారు అతన్ని. ఏం చేసిండినా అంటే మనకు తెలుగు భాష ఒక కావ్య రచనగా 11వ శతాబ్దం నుంచి మొదలైంది. మొదటి కవి నన్నయ్య అని మనం చెప్పుకుంటున్నాం. ఆయన చేసింది కావ్య భాష. అంటే మీరు ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లో చదువుతున్నటువంటి పద్యాలు ఉన్నాయే, ఆ రకమైనటువంటి భాష. అది బ్రిటిషర్స్ మనల్ని పరిపాలించిన కాలంలో కూడా స్కూళ్ళలో విద్యా విధానంలో అది గణితమైనా సరే, ఫిజిక్స్ అయినా సరే.
తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచితేను వాళ్ళని మరిచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే నువ్వు వాళ్ళని మరచినట్టురా, ఇది మరువబోకురా. కొమ్మల్లోని పక్షులన్నీ తమ కూతను మార్చుకో, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరవల్. మనుషులమై మన భాషకు ముసుగును తొలగిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకును మెచ్చినారు. పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషను అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాషాచారలను మింగేయద్దు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉగ్గు పాలు భాష పలికెందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. Thank you.